సో సిల్వర్ జ్యువెలరీలో కూడా వెరైటీస్ ఆఫ్ కలెక్షన్స్ మన లక్ష్మీ శ్రీనివాస జ్యువెలరీలో అయితే ఉంది. సో ఈ రోజు నేను మీకు చూపించే కలెక్షన్ ఏంటంటే, చూసారు కదా ఇది. సో కంప్లీట్ గా ఇది సిల్వర్ జ్యువెలరీ అండి, గోల్డ్ అయితే కాదు. బట్ ఇది వచ్చేసి టర్కీ టర్కీ మోడల్ అన్నమాట. చాలా బాగుంది అసలు, ఎంత యూనిక్ గా ఉందంటే నిజంగా మనం గోల్డ్ కి దీన్ని పక్క పక్కన పెడితే కంపేర్ చేసుకోవడం చాలా కష్టం. మేబీ దీన్నే సెలెక్ట్ చేసుకుంటారేమో గోల్డ్ అని. సో డిజైన్ మాత్రం అంత బాగుంది. ఇది వచ్చేసి టర్కీ టర్కీ డిజైన్ అండి, టర్కీ మోడల్ అన్నమాట. వీళ్ళు ఏంటంటే అండి మనకి అంటే కంప్లీట్ గా డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర వచ్చేసి లక్ష్మీ శ్రీనివాస జ్యువెలరీలో వెరైటీస్ ఆఫ్ కలెక్షన్స్. ఆ కలెక్షన్స్ లో కూడా మనకి నచ్చినట్లు లైట్ వెయిట్ కానించి హెవీ దాకా కూడా అన్ని జ్యువెలరీ అయితే అవైలబిలిటీగా ఉంటుంది. సో చూసారు కదా, విక్టోరియా కలెక్షన్ అండి, చాలా బాగుంది. ఇది కూడా మీకు సిల్వర్ లోనే ఉందన్నమాట. బట్ చూసారు కదా, ఇది సిల్వర్ ఫినిషింగ్ ఇవ్వటం వల్ల ఈ విక్టోరియా కలెక్షన్ అనేది చాలా మంచి లుక్ వచ్చేసింది. వీళ్ళ దగ్గర ఇవే కాకుండా ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. సో అవి వచ్చేసి మన లక్ష్మీ శ్రీనివాస వాళ్ళ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లో ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూనే ఉంటారు. వెరైటీస్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. మీకు ఒకవేళ వీడియో కాల్ ద్వారా చూసి మేము పలానా మోడల్ కావాలి అన్నా కూడా మీకు వీడియో కాల్ ద్వారా వాళ్ళు చూపిస్తారు. మీకు కస్టమర్ కి తగ్గట్లు మేము ఇలా కాదు మాకు ఈ వెయిట్ లో కావాలి అన్న దానికి తగ్గట్లయితే వాళ్ళు మీకు రెడీ చేస్తారు. సో ఇది వచ్చేసి లక్ష్మీ శ్రీనివాస జ్యువెలరీ మనకి వైరా రోడ్ లో ఎగ్జాక్ట్లీ IT hub కి ఆపోజిట్ లో ఉందండి.